హాయ్ అండి, welcome back to Hema dailyvlogs. నేను మీ హేమ. 7 శనివారాల వ్రతం పూజకి కావలసిన సామాగ్రి మొత్తం నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఎలా చేశాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను చెప్పిన ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు ఉన్నా, మర్చిపోయినా, కొంచెం పొరపాటు ఏమైనా చేసినా కూడా చూసిన వాళ్ళకి తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ నుంచి నేను మార్చుకుని చేయడానికి ప్రయత్నిస్తాను. నేను మొదటిసారిగా చేస్తున్నాను కాబట్టి కొంచెం పొరపాట్లు అనేవి జరుగుతాయేమో అనుకుంటున్నాను. 99% నేను చాలా ధ్యాసతో అయితే నేను అన్నీ గుర్తు పెట్టుకుని తెచ్చుకుని చేసుకుంటున్నాను. అందుకే మీ సలహా కూడా అడుగుతున్నాను అనమాట. మీకు ఇవన్నీ ఇవి చూసి ఎలా అనిపించిందో చెప్పండి. మొత్తం 3 వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఒకటి కావాల్సిన సామాగ్రి, 2 పూజా విధానము వీడియో, ఇంకొకటి వచ్చేటప్పటికి నేను పూజ చేసుకున్న తర్వాత ఈవినింగ్ వరకు ఎలా చేస్తాను, ఏం చేస్తాను, ఏమేం చేస్తాను అనేది చెప్తాను. చాలా ఉపయోగపడుతుందండి, మీకు మోటివేషన్గా ఉంటుంది. అసలు ఎలా చేస్తే బాగుంటుంది అనే విషయం కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఏమేం కావాలో చూపిస్తాను. ముందుగా మనకి మామిడాకులు కావాలి. ఏ పూజకైనా వ్రతానికి కాబట్టి మామిడాకులు ముఖ్యమన్నమాట. మామిడాకులు మనము పీట స్వామివారిని పెట్టడానికి పీట అనేది కావాలి. పీట మీద పసుపు రంగు, లేదంటే కొంతమంది తెలుపు వేసుకుంటారు, ఎరుపు వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. ఎందుకంటే ఎక్కువగా పసుపే వాడతారు వెంకటేశ్వర స్వామికి సంబంధించి. పసుపు రంగు జాకెట్ మొక్క తెచ్చాను. ఇంకొకటి వైట్ కర్చీఫ్ అయితే తీసుకున్నాను అనమాట. అదేందుకంటే నేను ముడుపు కట్టుకుందాము అని అనుకుంటున్నాను. ముడుపు 2 రకాలుగా కట్టుకుందాం అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే 7 వారాలకి కలిపి ఒక ముడుపు అయితే కడతాను. అది నేను తిరుపతి ఎప్పుడు వెళ్తామో, ఎప్పుడు ఆ స్వామివారు మమ్మల్ని అనుగ్రహించి తిరుపతి పిలుస్తారో అప్పుడు ఆ ముడుపు తిరుపతిలో వేస్తాను. ఇంకొక ముడుపు వచ్చేసి నేను 8వ వారం కట్టి ఆ ముడుపు చూపిస్తానండి మీకు. ఈ ముడుపు వివరం చెప్పకపోయినా ఆ ముడుపు చూపిస్తాను. 8వ వారం అంటే వడ్డీ వారం చేస్తాం కదా, ఆ వారం కట్టిన ముడుపు మీకు చూపిస్తాను. అది మాత్రం ఇక్కడ మాకు వైజాగ్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, ముడుపుల వెంకన్న అని. ఆ గుడిలో అయితే వేసేస్తాను అనమాట. ఇన్స్టెంట్ ముడుపు అది ఆ రోజుకు ఆ రోజు కట్టి అప్పటికప్పుడు వేసేస్తాను. అది మీకు వివరంగా ఆ రోజు వారం పూజలో చూపిస్తాను. ఈ మొదటి రోజు నేను ఒక సంకల్పం అనుకుని కట్టుకుంటున్నాను. అది మాత్రం ఒక సంకల్పం ద్వారా చేసేది కాబట్టి అది చూపించను. అది మాత్రం తిరుపతిలో నేను హుండీలో ఎప్పుడు వెళ్తే అప్పుడు వేస్తాను అనమాట. అది రీజన్ ఎందుకనేది కూడా నేను 8వ వారంలో మీకు వివరంగా చెప్తాను. అయితే ఇక్కడ తర్వాత బియ్యపిండి అండి. బియ్యపిండి నేను ఇంట్లో చేసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే నేను నా ప్రాబ్లం మంత్లీ ప్రాబ్లం అయిన వెంటనే అయితే పూజ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకనేసి పిండి పట్టే టైం లేదనేసి ఈ ఒక్కసారికి మాత్రం ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ టైం నుంచి ఇంట్లోనే పిండి అనేది నేను తయారు చేసుకుంటాను. అలాగే స్వామివారికి తులసిమాల కంపల్సరీగా ఉండాలండి. పువ్వులు అంటే పసుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులు ఏవైనా ఉండొచ్చు. కొబ్బరికాయలు 2, ఎవరైనా కలశం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళకి 2 కొబ్బరికాయలు కావాలి, లేదంటే ఒక కొబ్బరికాయ సరిపోతుంది. అలాగే తమలపాకులు, పూజ సామాగ్రి వచ్చేటప్పటికి 2 జతలు పెట్టుకున్నాను దీపారాధన కుందులు. ఎందుకంటే రోజువారీ పూజా మందిరంలో దీపారాధన పెడతాము, అలాగే కింద స్వామివారి దగ్గర దీపం పెట్టడానికి పంచపాత్ర, ఉద్దరిని, మనకి అగరబత్తులు పెట్టుకోవడానికి, హారతి ఇవ్వడానికి, ఇవన్నీ కూడా పూజా సామానం అయితే మొత్తం క్లీన్ చేసుకుని రెడీగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేటప్పటికి స్వామివారికి సంబంధించి వక్కలు, అగరబత్తీలు, కర్పూరము, ఆవు నెయ్యి అయితే తెచ్చుకున్నాను. పిండి దీపాలలో ఆవు నెయ్యి వేస్తాను, మామూలు దీపారాధనలో అయితే నువ్వుల నూనె అయితే వేసేస్తాను అనమాట. పొద్దున పూట పిండి దీపాలు పెడితే సరిపోతుంది, సాయంత్రం పూట మామూలుగా దీపాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా పసుపు, కుంకుమ, ఇది జవ్వాది అండి, మంచి సువాసన వస్తుంది. పూజ ఏ పూజల్లో అయినా సరే నేను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. ఇంకా స్వామివారికి ముద్ద కర్పూరము, పసుపు, కుంకుమ, ధూప్ స్టిక్స్, వత్తులు, జవ్వాది అన్నమాట. వీటి వరకు ఇక్కడైతే బాక్స్లో రెడీగా పెట్టేసుకున్నాను. అన్నీ ఇబ్బంది లేకుండా, అన్ని డబ్బాలు తీయకుండా దీనిలో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఆవు నెయ్యి చెప్పాను కదా, ఇది బయట అయితే తీసుకొచ్చాను. మాకు ఆవు పాలే కానీ పెద్దగా రావటం లేదు తీయడానికి కూడా, అయినా వీలు పడదు ఇప్పుడు ఇప్పుడు అనేసరికని బయట అయితే తీసుకొచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఆవు పాలు అయితే తీసుకొచ్చాను. పిండి ప్రమిదలకి ఆవు పాలు కలుపుతాం కదా, అందరూ అయితే బియ్యపిండి, అరటిపండు, బెల్లము అలా చేస్తారు. లేదంటే ఆవు నెయ్యి, పాలు, బియ్యపిండి, కొంచెం బెల్లము వేసి చేస్తారు. ఒకసారి బియ్యపిండిలో నేను అరటిపండు వేసి చేస్తే ప్రమిదలు అనేవి కొంచెం నలుపు వచ్చినాయండి. అరటిపండు ఓపెన్ చేస్తే నలుపు వస్తుంది కదా, అందుకని వచ్చిందో లేకపోతే నాకు చేయడంలో ఏమన్నా పొరపాటు జరిగి వచ్చిందో నాకు అర్థం కాలేదు. అందుకని అప్పటి నుంచి అరటిపండు అయితే వేయటం లేదు. ఆ కొద్దిగా బెల్లము, ఆవు పాలు, ఆవు నెయ్యి, బియ్యపిండి వేసి అయితే నేను ప్రమిదలు చేసుకుంటున్నాను. ఇక్కడ నువ్వుల నూనె, ఆవు నెయ్యి, అలాగే స్వామివారికి పండ్లు, నల్ల ద్రాక్షాలంటే ఇష్టము, అవి అయితే పెట్టాలని చెప్పని అయితే నేను పుస్తకంలో చదివాను. అందుకనేసి నేను ఆ నల్ల ద్రాక్ష తెచ్చాను. జామకాయలు, కమలాకాయలు మొత్తం కలిపి 7 పళ్ళు. ఏ పండ్లు పెట్టినా ఒకే పండు అయినా ఒకే రకమైన పళ్ళైనా 7 పెట్టాలండి. అంతేగాని 7 రకాలు 7 పళ్ళు పెట్టడం కాదు. అరటిపళ్ళు పెట్టామనుకోండి 7 అరటిపళ్ళు, జామ పళ్ళు పెడితే 7 జామ పళ్ళు, కమలాలు పెడితే 7, అట్లా సరిపోతుంది. కానీ 7 రకాలు అంటే జామకాయ, కమలాకాయ, అరటికాయ అలా 7 రకాలు అవసరం లేదు. ఏ పండు పెట్టినా 7 పళ్ళు పెడితే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేవన్నమాట. పువ్వులు, తమలపాకులు, ఆవు పాలు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాయి కాబట్టి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మనం కూర్చుని ఇక్కడ పూజ చేసుకోవడానికి ఒక చిన్న చాప లాంటిది, ఇది నేను ఎప్పుడో తీసుకున్నానండి. ఇంకా ఏ పూజకి కింద చేసుకునే పూజకైనా నేను ఆ చాప అనేది వేసుకొని పూజ అయితే చేసుకుంటాను. ఇక్కడ మామిడి తోరణాలు కూడా నేను కట్టేసుకున్నాను తాడికి. ఉదయాన్నే లేచి గుమ్మానికి కట్టుకోవడానికి, అలంకరణ చేసుకోవడానికి. మ్యాక్సిమం అన్నీ వచ్చినాయి అనుకుంటున్నాను. ఒకసారి బ్రీఫ్గా మీకైతే నేను చెప్తాను ఏమేమి కావాలి అనేది ఒక లిస్ట్ లాగా. ఈ లిస్టు చెప్పిన తర్వాత నేను నైవేద్యాల గురించి అయితే మీతో చెప్తాను. ముందుగా మనం ఇంట్లో తయారు చేసుకునే బియ్య పిండి చేసుకోవాలి. మామిడాకులు, పీట, పటము, పుస్తకము, పీట మీదకి వస్త్రము, తులసిమాల, పసుపు తెలుపు పూలు ఏవైనా, అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు, వక్కలు, పిండి ప్రమిదలు, ధూప్ స్టిక్, అగరబత్తులు, ఒత్తులు, ఆవు పాలు, గంధం, పసుపు, కుంకుమ, జవ్వాది, అక్షింతలు, అలాగే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, బెల్లం, పూజా సామాగ్రి, కర్పూరం. మనము విడిదూదితో వస్త్రము, యజ్ఞోపవీతం అనేది తయారు చేసి పెట్టుకోవాలి పూజ టైం అప్పుడు. ఇంకా నైవేద్యాలకు వచ్చేటప్పటికి బియ్యం కూడా తీసుకోవాలండి, మర్చిపోయాను. మనం కలశము స్వామివారి ఫోటో పెట్టడానికి కింద బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం వేసి మనం కలశ స్థాపన అనేది చేసుకోవాలి. ఇంకా అలాగే నెక్స్ట్ చిల్లర అనమాట. అంటే మనకి కలశంలో వేయడానికి చిల్లర. మీరు సంకల్పం బట్టి మీ ముడుపులో ఏమేమి పెట్టుకుంటారో అది మీ ఇష్టము. అది కూడా నేను పూజ సమయంలో వివరిస్తాను ఇంకొక వీడియోలో. ఇంకా ప్రసాదాలు వచ్చేటప్పటికి ఉదయం పూట అయితే వండిన పదార్థాలు ఏవి పెట్టకూడదు, మనం తినకూడదు అనమాట. తయారు చేసినవే పెట్టాలి. అంటే చలిమిడి, వడపప్పు, పానకము, పళ్ళు, చిమ్మిరి ఉండలు, నల్ల నువ్వులైనా పర్లేదు, తెల్ల నువ్వులైనా పర్లేదు, బెల్లం చితక్కొట్టి చిమ్మిరి ఉండలు చేసి అవైతే పెట్టాలన్నమాట నైవేద్యంగా. మనకి ఇక్కడికి నైవేద్యాలు కావాల్సినవన్నీ అయిపోయినాయి కాబట్టి ఇక్కడ వండిన పదార్థాలు తినకూడదు అంటే మనం తినకూడదండి, స్వామివారికి పెడితే పెట్టొచ్చు, తప్పేం లేదు. కొంతమంది ఉదయం పూట పరమాన్నమని పులిహోరని ఇష్టమైన పెడతారు, పెట్టండి. కాకపోతే నేను పుస్తకంలో చూసిన దాన్ని బట్టి, కొన్ని వీడియోలో చూసిన దాన్ని బట్టి కూడా మనము ఉడికిన పదార్థాలు, వండిన పదార్థాలు అనేవి తినకూడదు. పగలల్లా ఉపవాసం చేయాలి కాబట్టి ఓన్లీ ఫ్రూట్స్, పాలు మాత్రమే తీసుకుని, మంచినీళ్ళు మాత్రమే తీసుకుని ఉండాలి. అందుకనేసి అలా అన్నాను అనమాట. స్వామివారికి అయితే మన ఇష్టము, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ మాత్రం మనము మామూలుగా మళ్ళీ దీపారాధన అన్నీ చేసుకుంటాం కాబట్టి స్వామివారికి మహానైవేద్యం అయితే పెట్టాలి. అది ఎలా అనేది నేను పూజ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, అందులో మీకు వివరంగా చెప్తాను. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి మనం పూజా సామాగ్రి అంతా రెడీ చేసుకున్నాం కదా. నేను మీకు లిస్టు చెప్పిన దానిలో అన్నీ చెప్పాను, కానీ మ్యాక్సిమం మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే మీకు చెప్పలేదు కదా. అది ఎందుకు చెప్పలేదు అంటే ఈ ఫోటో అనమాట, నేను రేపొద్దున పూజకి నేను పెట్టుకునే ఫోటో అనేది. ఇది మా హస్బెండ్కి గిఫ్ట్గా ఇచ్చారనమాట, వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారు ఉన్న ఫోటో. ఇది పూజకైతే పెట్టుకోవాలి. ఇది నార్మల్గా పూజా మందిరంలో పట్టదండి, విడిగా ఫ్రేమ్ అయితే నేను పెడతాను, అది దించి పెట్టాలన్నమాట. అందుకనే దించడం ఇంకా అవ్వలేదు, అందుకనే ముందు చెప్పలేదు, తర్వాత దించాను, అందుకనేసి ఇంకా మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, మనకి ఏదైనా పూజ చేసుకునేటప్పుడు బ్యాక్గ్రౌండ్ గోడ అలా కనపడకుండా ఉండాలంటే నాకు వచ్చిన టిప్పు, అంటే నేను కొన్నానని మిమ్మల్ని కొనమని చెప్పడం కాదు, నేను వాష్రూమ్స్లో స్టాండ్స్ ఉంటాయి కదా, సోప్ బాక్స్ అవి పెట్టడానికి ఐరన్వి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడితే వాటికి ఈ స్టిక్కర్స్ వచ్చాయన్నమాట. ఇవి గోడకి అతికించి వీటికి అది ర్యాక్ అనేది తగిలించాలన్నమాట, స్టాండ్ అనేది. సో అవైతే మాకు వీలు లేదు, మేకలైతే కొట్టాను, ఎందుకంటే వెయిట్ ఆపవేమో అని చెప్పనేసి అయితే ఇవి నేను యూజ్ చేయలేదు. జస్ట్ వాటితోనే మేకులతో తగిలిచ్చేసాను. అవి ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా గోడకు ఫిక్స్ చేసి క్లాత్ని అయితే నేను అలా స్వామివారికి బ్యాక్గ్రౌండ్గా నీట్గా అలంకరణ చేసుకున్నాను. మనం పూజ ఎలా చేసాము అనేది కాదు, ఏది తగ్గినా పర్వాలేదు, 2 అక్షింతలు సమర్పిస్తే సరిపోతుంది. అంతేకాని మనము భక్తి శ్రద్ధలతో చేయడం అనేది ఎంతో ముఖ్యం అన్నమాట. అంటే మనం ఎన్ని పెట్టాము, ఎన్ని చేసాము, ఎలా చేసాము అనేది ముఖ్యమైతే కాదు. అది ఏ భగవంతుడికైనా కావచ్చు, ఏ పూజ అయినా కావచ్చు, ఏ వ్రతమైనా కావచ్చు, మనము ఎలా పెట్టాము, ఎలా చేయాలి అంటే ఇలాగే చేయాలా, వాళ్ళు ఇలా చెప్పారు ఇలాగే చేయాలా, అలా చెప్పారు అలా చేయాలా, ఎలా చేయాలో అర్థం కావట్లేదు, ఒకళ్ళు అలా చెప్తున్నారు, ఒకళ్ళు ఇలా చెప్తున్నారు, ఏది నమ్మాలి, ఏది చేయాలి అనేది మనకి అసలు డౌట్ అనేది ఉండకూడదు. మన సాయశక్తుల ప్రకారం, మన ఓపిక ప్రకారం మనం చేయగలిగినంత చేయాలి, అంతేగాని ప్రయత్న లోపం అనేది ఉండకూడదు అనమాట. కార్యసిద్ధి అనేది భగవంతుడి నిర్ణయం, మన ప్రాప్తం అంతే. దేవుడి దయ మన ప్రాప్తం అంటారు. మనం చేసే పూజకి ఫలితం అనేది భగవంతుడు మనకిచ్చే వరం లాంటిది. మనం ప్రాప్తం బట్టి, మనం చేసుకున్న దాన్ని బట్టి, మనం చేసుకున్న భక్తి శ్రద్ధలను బట్టి ఉంటుంది. కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం విఫలం ఉండకూడదు. అది ఎలా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఇప్పుడు స్వామివారికి నలుపు ద్రాక్షాలంటే ఇష్టము, పెట్టాలి అని చెప్పారు కదా. మనము ఇంట్లో కూర్చుని ఏం తెస్తాంలే, ఏదోటి పెట్టేద్దాంలే, ఏదోటి పెట్టేద్దాము, ఏ ఫ్రూట్స్ అయితే ఏమైంది, నలుపేనా అదా ఇదా అని చెప్పనేది అనుకొని పెట్టుకోకుండా ఉండడం అనేది తప్పు అనమాట. మనం మార్కెట్కి వెళ్ళి చూసుకొని అక్కడ కాయలు ద్రాక్ష పళ్ళు దొరకకపోతే తప్పు లేదు, మన ప్రయత్నం మనం చేసాము, ఇంకా దేవుడి దయ అంతే. అప్పుడు మనం ఏ ఫ్రూట్ అయితే ఏమైందిరే అని చెప్పని వేరే ఫ్రూట్ కొనుక్కొచ్చి పెట్టుకోవచ్చు. కానీ మనం ఇంట్లోనే కూర్చుని ద్రాక్షకాయలు ఉంటాయో ఉండవో అని చెప్పని అనుకోవడం తప్పు అనమాట. అలా ప్రయత్న లోపం అనేది ఉండకూడదు. మనం సాయశక్తులా ప్రయత్నించాలి. అలానే ప్రతి విషయంలోనూ కాదు, మనం చేయగలిగినంత ఓపికతో, ఓర్పుతో, నిదానంగా ఒకటి రెండు తగ్గినా మనం ఇబ్బంది పడకుండా, బాధపడకుండా, తండ్రి ఈ పరిస్థితి వల్ల నేను మర్చిపోయానో లేకపోతే నాకు దొరకలేదు, అందలేదు అని చెప్పని 2 అక్షంతలు సమర్పించిన పూజలో ఏ వస్తువు తగ్గినా సరే, ఏ వస్తువు తగ్గినా, ఏ ఇది తగ్గినా 2 అక్షంతలు సమర్పించినా మనస్ఫూర్తిగా చాలా అనమాట. మనం తలుచుకుని అది 100% దేవుడు అనేది మెచ్చుతాడనమాట మనల్ని. అన్నిటికన్నా ముఖ్యమైన 2 పూజా సామాగ్రి మన భక్తి, మన శ్రద్ధ అనేది ఉండాలి. ఇతర విషయాలన్నీ పక్కన పెట్టేసుకొని మనం భక్తిగా శ్రద్ధగా మన సంకల్పం చెప్పుకొని 7 వారాలు పొద్దున సాయంత్రం మనస్ఫూర్తిగా నిక్కచ్చిగా ఉన్న వాటితో శ్రద్ధ పెట్టుకుని, అలానే ఆర్భాటాలు ఆడంబరాలు కూడా చేయక్కర్లేదండి. ఏ పూజలకి ఓ డెకరేషన్లో అలాంటివన్నీ ఖర్చు పెట్టి చేయక్కర్లేదు. మనం నిండుగా మనసుతో మంచిగా ఒక్క దీపం పెట్టి మనం ప్రార్థించినా అది ఎంతో నిండుతనాన్ని ఇస్తుంది, స్వామివారికి తృప్తినిస్తుంది, మనకి మనశ్శాంతినిస్తుంది. మ్యాక్సిమం నేను చెప్పినవన్నీ మనకు అన్నీ అందుబాటులో ఉండేవే కాబట్టి ఇవి 7 శనివారాల వ్రతానికి పూజకు కావాల్సినవి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో నేను ఏ రకంగా 7 శనివారాల వ్రతం అనేది చేసుకున్నానో మనసుకు తృప్తిగా సంతోషాన్ని ఇచ్చి ప్రశాంతతను కలిగించే విధంగా స్వామివారి అనుగ్రహం వచ్చేలాగా ఎలా చేసుకున్నానో ఆ వీడియో అప్లోడ్ చేస్తాను.
ఆ నెక్స్ట్ వీడియోలో నేను ఉదయం పూజ అయిన తర్వాత నుంచి సాయంత్రం పూజ వరకు మధ్యలో ఏం చేస్తాననేది మాత్రం చాలా ముఖ్యమైనది, అందరికీ తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. 3 వీడియోలు చాలా ఉపయోగపడతాయి. నెక్స్ట్ పూజా విధి విధానాల గురించి నేను చేసిన విధంగా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక 2 వీడియోలు కూడా ఫాలో అవ్వండి. మళ్ళీ పూజా వీడియోతో కలుద్దాం. అంతవరకు ఓం నమో వెంకటేశాయ, ఓం భగవతే వాసుదేవాయ.